నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా వేమనపల్లి మండలం రాజారాం గ్రామ పంచాయతీ కేంద్రంలో గత నూట యాభై సంవత్సరాల నుండి ఎల్లమ్మ తల్లి జాతర అంగరంగ వైభవంగా జరుగుతుందని ఎల్లమ్మ తల్లి గుడి పూజారి బోరం శాంతమ్మ తెలిపారు. బోరం భీమయ్య, గ్రామ యూత్ అధ్యక్షులు సురేందర్, గుడి అధ్యక్షులు బురుసు భాస్కర్, గ్రామ పెద్ద మనిషి జింజిరి మల్లేష్లు మాట్లాడుతూ ఈ జాతరకు చుట్టుప్రక్కల జిల్లాలు, మండలాల నుండి దాదాపు యాభై వేల భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారని, ఈ జాతరలో కరెంటు సౌకర్యం కల్పించాలని, జాతరకు వచ్చే భక్తులకు మంచినీటి సౌకర్యం కల్పించాలని, గుడి ఆవరణలో ఉన్న బోర్ను రిపేర్ చేయించాలని, అలాగే జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు కల్పించాలని అధికారులను కోరుతున్నారు.
దాంట్లో ఇది తీయరా, ఇదైతే పర్మనెంట్ కదా. నేను ఏమైనా ఎమ్మెల్యే వాళ్ళ ఇల్లును కట్టి నేను చేసుకోవాలి, అంతే కదా.
అంటే పర్మి ఇయ్యరు కదా, పర్మిషన్ లేదు.
పర్మిషన్ ఎందుకు? డబ్బులు కొంచెం అవుతుంది. నేను చుట్టూ కట్ట ఇంకా అన్నలే ఈయనే ఉన్నాయి, అట్లనే ఉన్నాయి.
ఇవన్నీ ఉన్నాయి అందులో ఇది.
ఆంజనేయులు ఉన్నప్పుడు.
అందరికీ నమస్కారం. మాది మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండల్. వేమనపల్లి మండలంలోని అతి చిన్న విలేజ్ అయిన రాజారం గ్రామ పంచాయతీ మాది. ఇక్కడ శ్రీ రేణుక ఎల్లమ్మ మరియు అనేక విగ్రహాలు, పురాతనమైన విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలకు ప్రతి సంవత్సరం మేము ప్రతి ఏటా ఉత్సవాలు జరుపుకుంటాం. ఈ ఉత్సవాలకు వేరే వేరే జిల్లాల నుండి మరియు మహారాష్ట్ర సరిహద్దుల నుండి వేరే వేరే ఊళ్ళ నుండి కూడా జాతర చూడడానికి భక్తులు ఎందరో మంది తరలి వస్తారు. ఈ జాతరకు మా గ్రామ పెద్దలు మరియు ఈ రేణుక ఎల్లమ్మ తరపున ఏమంటారు రాజారం తరపున ఈ ఎల్లమ్మకు పూజారి అయిన శాంతక్క ఆధ్వర్యంలో ఈ జాతర నిర్వహించడం జరుగుతుంది. ఈ విగ్రహాల గురించి ఎన్నోసార్లు గవర్నమెంట్ ఆఫీసర్లకు మరియు ఎలక్షన్ల వారికి కానీ ఎంపీడీఓలకు కానీ ఎంతో మందికి మేము పిటిషన్లు ఇవ్వడం జరిగింది.
నీళ్ళు
ఈ గుడికి మన తాగనికి మంచినీరు లేవు, అండ్ గుడి నిర్మాణం కూడా ఇక్కడ ఏం లేదు. దీన్ని కొంచెం చేంజ్ చేయాలని మేము అందరినీ ఆశిస్తాం. ఈ జాతరకు మాకు బాగా మంది భక్తులు తరలి వస్తారు కనుక పోలీసు సిబ్బంది మరియు గవర్నమెంట్ హాస్పిటల్ నుండి డాక్టర్లు మాకు సహకరించగలరని కోరుతున్నాం. గ్రామ పంచాయతీ నుండి వాటర్ ట్యాంకులు కూడా ఇక్కడికి తెప్పించగలరని కోరుతున్నాము.
సారు, మాది ప్రతి మన పెద్ద పంతులు అంటే కోలి పురుషోత్తమరావు ఉన్న కాడికి పూర్వకాలం దయచేది ఎల్లవ తల్లి అప్పటికే నడుపుకుంటూ వస్తాను సారు. అప్పటికే ఇప్పుడు అప్పుడేమో మూడేళ్ళకి వస్తుండే, ఇప్పుడు మాది ప్రతి ఏటా నడుపుకుంటాం. మాది గ్రామ పంచాయతీ అయిన కాడికి ఎల్లవ తల్లి నమ్ముకొని మంచిగా జరుపుకుంటాను. చక్క ప్రతి ఏటా జరుగుతుంది మాకు జాతర. ఆ తల్లి నమ్ముకున్నప్పుడే మాకు ఇంత మేలు జరుగుతుంది, ఎంత జరుగుతుంది సారు.
ప్రతి ఒక్క హిట కూడా జరుపు ఏడు వెనక పడకుండా చేస్తాను. ఇప్పుడు ఒక్క వెయ్యి మంది దాకా వస్తారు.
ఎంతమంది? ఏ ఊరు ఏ ఊరు?
మంచిర్యాల, చెన్నూరు, లేదా కాకినారు, బెల్లంపల్లి ఇవన్నీ మొత్తం వస్తాయి.
బాగా.
చుట్టుపక్కల వస్తాయి సార్. మాకే సంత దొరకది, కానీ రథాలు గుంజుతాం. బోనం మొత్తం సోమవారం బోనాలు, మంగళవారం రథాలు. మాకే సంత దొరకదు సారు. మాది ప్రతి బేట జాతర. కానీ ఎల్లవ తల్లి మాకు ఇవే సత్యము నిక్షం. అయితే మనం మా అక్కడ ఇక్కడ అడ్డు పెడతలేదు, మనకు ఎవరు లేరు. ఆ సెక్రటరీ.